నమస్కారం, city-news-telugu స్వాగతం. ప్రపంచ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని సత్యవేడు నియోజకవర్గంలోని బైరాజు కండ్రిగ వద్ద అటవీశాఖ వారు ఏర్పాటు చేసిన నగరవనంలో ప్రపంచ పర్యావరణ వేడుక నిర్వహించారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు, సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం మరియు అటవీశాఖ అధికారులు పాల్గొని ఐదు వేల మొక్కలను నాటారు. తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ప్లాస్టిక్ కాలుష్యాన్ని నివారిద్దామనే నినాదంతో ప్రపంచ పర్యావరణ దినోత్సవం రెండు వేల ఇరవై ఐదులో నిర్వహించడం జరిగిందన్నారు.
పడిపోయింది పడిపోయింది.
Okay sir, okay.
Sir రావాలా?
ఇది ఈ పేపర్
వెనక్కి రావాలా? ఓకే, ఇస్తాను సార్.
నెక్స్ట్ మీరు చేయాలా?
Sir sir audio sir.
Next D F O గారు.
మనం ఈరోజు జూన్ ఐదో తారీఖు ప్రపంచ పర్యావరణ దినోత్సవం, వరల్డ్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా మనం ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమం చేస్తున్నాము. దాంట్లో భాగంగానే తిరుపతి జిల్లాలో సత్యవేడు నియోజకవర్గంలోని కేవీబీపురం మండలంలో బార్డరింగ్ టు శ్రీకాళహస్తి కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ మనం నగరవనంలో ఇది ఏదైతే రిజర్వ్ ఫారెస్ట్ లో ఉందో డీగ్రేడెడ్ రిజర్వ్ ఫారెస్ట్ ని మనం ప్రాపర్ ఫారెస్ట్ ఏరియా చేసే భాగంగా ఈ రోజు ఇక్కడ మనం ప్లాంటేషన్ కార్యక్రమం టేకప్ చేయడం జరిగింది. ఇదంతా కూడా సుమారుగా జిల్లా వారీగా మనం ఈ రోజు ఐదు లక్షల ప్లాంట్స్ ని మన మొక్కల్ని మనం ఈ రోజు నాటడానికి కార్యాచరణ తీసుకున్నాం. దీంట్లో ప్రతి ఒక్కరిని కూడా భాగస్వాములు చేస్తూ టీటీడీని, అదే విధంగా లైన్ లైన్ డిపార్ట్మెంట్స్ అనేటువంటి మెయిన్ గా ఫారెస్ట్ డిపార్ట్మెంట్, ఎన్ఆర్జిఎస్, డిఆర్డిఏ, అదేవిధంగా మున్సి Panchayat Raj department, school education department. రేపు స్కూల్ స్టార్ట్ అయ్యే కూడా ప్రతి ఒక్క స్కూల్ పరిధిలో, అంగన్వాడీ పరిధిలో సుమారుగా లక్ష మొక్కలు నాటడానికి కూడా మేము ప్లాన్ ఏర్పాట్లు చేసుకున్నాము. ఇదంతా కూడా చూసుకున్నట్టయితే మనము ఇప్పటికే ఫారెస్ట్ కవర్ పెంచడానికి గౌరవ ముఖ్యమంత్రి గారు పిలుపునిచ్చారు. మన జిల్లాలో రాష్ట్రంలోనే అత్యధికంగా ముప్పై నాలుగు శాతం, అంటే ఏఎస్ఆర్ జిల్లా తర్వాత మన జిల్లాలోనే అత్యధికంగా ఫారెస్ట్ కవర్ ఉంది, ముప్పై నాలుగు శాతం. దాన్ని వచ్చే నాలుగైదు సంవత్సరాల్లో ఎట్టి పరిస్థితుల్లో అయినా ఇంకో ఫోర్ ఫైవ్ పర్సెంట్ పెంచి నలభై శాతం తీసుకునే విధంగా, నలభై శాతం వచ్చే విధంగా చేస్తాం.
రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరగలేదని వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆరోపించారు. వైసీపీ అధిష్టానం పిలుపు మేరకు అన్నమయ్య జిల్లా రాయచోటిలో మాజీ ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో వెన్నుపోటు కార్యక్రమంలో భాగంగా వైసీపీ శ్రేణులు అన్నమయ్య సర్కిల్ నుండి కలెక్టరేట్ వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. నియోజకవర్గంలోని ఆరు మండలాల నుంచి వైసీపీ శ్రేణులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ప్లకార్డులు చేతపట్టి నిరసన ర్యాలీలో పాల్గొన్నారు.
ఎక్కడ కూడా నిబంధనలకు వ్యతిరేకంగా పోకుండా శాంతియుతంగా వచ్చి ఈరోజు ఆశ్చర్యకరం ఏంటంటే అధికారం కోల్పోయే ఒక సంవత్సరం అయినా కూడా ఒక్క వెహికల్ పెట్టకపోయినా, ఒక్క ఏ వ్యక్తికి కూడా పది ఇరవై మందికి మించి ఫోన్లు చేయకపోయినా స్వచ్ఛందంగా ఇంత వేల మంది తరలి వచ్చినందుకు నిజంగా కార్యకర్తలకు నా జన్మ జన్మల రుణపడి ఉంటాను. గత ఐదు సంవత్సరాల పాలనలో పూర్తి స్థాయిలో ప్రజలకు మేలు చేయాలా, నియోజకవర్గాన్ని అభివృద్ధి చెందించాలా అని చెప్పి ఎంతో వెనుకబడినటువంటి ప్రాంతం ఈరోజు ఈ ప్రాంతానికి కేవలం ఎంఆర్ఓ ఆఫీస్ కు పరిమితమైనటువంటి ప్రాంతాన్ని ఈరోజు డిస్ట్రిక్ట్ కలెక్టరేట్ ఇక్కడ ఏర్పాటు చేయడానికి గత జగన్మోహన్ గారి ఆశీస్సులతో సాధ్యపడింది. ఒక ఎస్పీ ఆఫీస్ అయితేనేమి, జిల్లా కేంద్రం అయిన తర్వాత అనేక రంగాల్లో అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, పేదవారికి పట్టాలు ఇవ్వడంలో అయితేనేమి, సాచురేషన్ పద్ధతిలో పథకాలు ఇవ్వడం అయితేనేమి, జగన్మోహన్ రెడ్డి గారు కులాలు మతాలు చూడకండి, పార్టీలను చూడకండి అన్నాడు ఆయన. ఇదే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వైసీపీ వాళ్ళను ఏ పథకాలు అందజేయకండి, వాళ్ళ దూరం పెట్టండి అని మాట్లాడేటువంటి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆయన మాట్లాడినటువంటి మాటలు చాలా దారుణమైనటువంటి మాటలు. అవి తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రజాస్వామ్య పద్ధతిలో పాలన జరగట్లేదు. ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఒక పక్కన బాలికల అత్యాచారాలు జరుగుతున్నాయి, మహిళల అత్యాచారాలు జరుగుతున్నాయి, అధికారులను జైల్లో పెడుతున్నారు, మాజీ మంత్రులను జైల్లో పెడుతున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు పోలీసుల ద్వారా. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. వీటన్నిటిని ఖండిస్తూ ఒక ప్రజాపాలన లాగా సాగ ప్రజాపాలన కొనసాగించాలి. ప్రభుత్వం అంటే మంచి జరపాలి.
పోగొట్టుకున్న కోటి ఇరవై లక్షలు విలువ చేసే ఆరు వందల ఒక్క సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి సంబంధిత బాధితులకు అప్పగించినట్లు అన్నమయ్య జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు తెలిపారు. అన్నమయ్య జిల్లా కేంద్రమైన రాయచోటిలోని జిల్లా పోలీస్ కార్యాలయంలో మొబైల్స్ రికవరీ మేళాను ఏర్పాటు చేశారు. అన్నమయ్య జిల్లా సైబర్ సెల్ పోలీసులు ఏడవ విడతలో స్వాధీనం చేసుకున్న ఆరు వందల ఒక్క సెల్ ఫోన్స్ ను సెల్ ఫోన్స్ పోగొట్టుకున్న బాధితులకు ఎస్పీ విద్యాసాగర్ నాయుడు అందజేశారు. ఇప్పటి వరకు ఏడు విడతల్లో మూడు కోట్ల పదహారు లక్షలు విలువ చేసే పదహారు వందల ఇరవై ఏడు సెల్ ఫోన్స్ ను రికవరీ చేసి బాధితులకు అందజేసినట్లు జిల్లా ఎస్పీ విద్యాసాగర్ నాయుడు వెల్లడించారు.
ఇప్పుడు వచ్చాయి కదా బుల్లెట్ దిగిందా లేకపోతే.
రంగు నీ ముఖాన్ని వల్ల
ఒక నిమిషం తీయమను.
చూపించు, YouTube లో ప్లే చేసి
तुम्हें किससे क्या देना नको, నేను हाथ दो मैं दे लेता.
వెనకాల ఉన్నాను. రండి ఇక్కడికి వచ్చి నేను అటువైపు వస్తాను. మీటింగ్ అందరికీ ఎందుకంటే చాలాసార్లు అఫెండర్స్ ఉండకపోవచ్చు కూడా, ఒక దగ్గర ఎక్కడ పోగొట్టుకున్నాయి కూడా పడిపోయినా సో ఏదైనా
డ్యూటీ పెద్దమ్మా, పెద్దమ్మ ఇట్లా చూడు.
నారాయణ వచ్చినాడులే.
మరి ఎవరన్నా మీ ఒపీనియన్ చెప్తారా? ఇంత సులభంగా పోలీస్
ఇటు రాయా స్వామి పక్కకి.
మెమరీస్ కానివ్వండి, డీటెయిల్స్ కానివ్వండి, పర్సనల్ ప్రైవసీకి సంబంధించిన విషయం. సో దీనికోసం మనకి మన సైబర్ సెల్లో మన మహమ్మద్ అలీ ఇన్స్పెక్టర్ మరియు టెక్నికల్ అనాలిసిస్ వింగ్ చూస్తున్న టి దేవ్ జోసెఫ్ ఇన్స్పెక్టర్ గారి ఆధ్వర్యంలో స్పెషల్ టీమ్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది జిల్లాలో, ఎస్పెషల్లీ మొబైల్ ఫోన్స్ అని రికవరీస్ చేసేదానికి. దాంట్లో భాగంగా ఇప్పటివరకు ఏడు విడతల్లో టోటల్గా పదహారు వందల అరవై mobile phones, sixteen hundred twenty seven mobile phones recover చేయడం జరిగింది. బట్ వాల్యూ వచ్చేసి three crores sixteen lakh rupees worth mobile phones. వాటిలో ఇప్పుడు biggest recovery six hundred mobile one mobile phones మా దగ్గర ఇప్పుడు కనబడుతున్నాయి. ఈరోజు సెవెంత్ బ్యాచ్, ఫస్ట్ బ్యాచ్ లో hundred nine, second round one thirty, one sixty five, one seventy, two hundred, two fifty two, అదేవిధంగా సెవెంత్ బ్యాచ్ లో సిక్స్ హండ్రెడ్ నైన్ ఫోన్స్. ఇప్పుడు మా దగ్గర ఇక్కడ six hundred nine phones value వచ్చేసి one crore twenty lakh rupees value ఉన్నాయి. సో ఇది మీకు జిల్లాలో మొబైల్ ఫోన్ టోటల్ జిల్లా police volunteers WhatsApp number eight six triple eight three double zero one two two hi అని చెప్పి మెసేజ్ పెడితే సరిపోతుంది. దాంట్లో ఒక గూగుల్ లింక్ పంపిస్తాం. దాంట్లో ఉన్న డీటెయిల్స్ అన్ని మీకు ఎంటర్ చేసినా సరిపోతుంది. Police will take care of it. సొంతంగా చేసుకోవాలనుకుంటే డాట్ జిఓవి డాట్ ఇన్ అనే వెబ్సైట్లో కూడా కూడా వాళ్ళ వివరాలు నమోదు చేసుకున్నప్పుడు ఆ ఫోన్ యాక్టివేట్ అయినప్పుడు మనకి అక్కడ తెలుస్తుంది. సో దీంట్లో భాగంగా మనకు సిక్స్ మెంబర్స్ స్పెషల్
మోసపూరిత వాగ్దానాలతో గద్దెనెక్కి ప్రకటించిన పథకాలను అటకెక్కించి ప్రజలకు వెన్నుపోటు పొడిచిన ప్రభుత్వ విధానానికి నిరసన వ్యక్తం చేసిన మాజీ మంత్రి శ్రీమతి ఆర్కే రోజా పిలుపునిచ్చారు. ఎన్నికల్లో మోసపూరిత వాగ్దానాలతో ప్రజల్ని మభ్యపెట్టి గెలిచిన తర్వాత పథకాలను అమలు చేయకుండా ప్రజల్ని వెన్నుపోటు పొడిచిన చంద్రబాబు ప్రభుత్వ మోసపూరిత విధానానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేస్తూ ప్రజల తరపున ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ నగరి నియోజకవర్గ కేంద్రాల్లో నిరసన కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టారు.
ఒక నిమిషం అడ్డం ఉండండి, ఒక నిమిషం ఉండు, బండి పోతుండు. జై జగన్. రోజమ్మ నాయకత్వం, రోజమ్మ నాయకత్వం, రోజమ్మ. అందరూ వెనక్కి వెళ్ళాలి. జై జగన్, జై జగన్, జై జగన్. రోజమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. మన మేడం గారు వచ్చినాం.
జాబు క్యాలెండర్ అంటే నన్ను మోసపోయాం, రైతులకు రైతు అంటే నన్ను మోసపోయాం, మహిళలకు నెల నెల పదిహేను వందల రూపాయలు అంటే నన్ను మోసపోయాం, ముప్పై ఏళ్ళకే పింఛన్ అంటే నమ్మి మోసపోయాం. వెన్నుపోటు వెన్నుపోటు మామదే కాదు వెన్నుపోటు, నమ్మిన ప్రజలకు.
అందరూ స్నేహం పలకాల్సిందిగా కోరుతున్నాం మన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జగనన్న నాయకత్వం, జగనన్న నాయకత్వం. నిత్యావసర సరుకుల రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం కళ్యాణ్ బాబు. పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గిస్తామని అంటే నమ్మి మోసపోయాం లోకేష్ బాబు. మరి ఇంత చేసిన కూటమి ప్రభుత్వం గుర్తుగా జరుపుకుందాం వెన్నుపోటు దినోత్సవం. వెన్నుపోటు వెన్నుపోటు ప్రజలకేమో పన్ను పోటు, ముగ్గురు నాయకులు కుమ్మక్కై చేసిన వెన్నుపోటు వెన్నుపోటు.
నేను ఇక్కడ ఎమ్మెల్యే మినిస్టర్ ఉన్నప్పుడు ఈ రెవెన్యూ డివిజన్ చేసుకొని ఆఫీస్ లేకపోతే ఆఫీస్ నేనే ఇచ్చాను. దీనికి వెటర్నరీ ఇది ఉండింది, నేనే రిక్వెస్ట్ చేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. డిఎస్పీ సార్ రావడం జరిగింది. అన్నీ కూడా మనమే చేసాం. సో టైం ఎంత కదా, ఒక వేలో అది అయింది. అన్ని తీసుకొచ్చి అండ్ అందరూ చిత్తూరు వరకు వెళ్ళాలంటే కష్టమని మా నగిరి ప్రజలు చిత్తూరు వరకు వెళ్ళే అవసరం లేకుండా అన్ని నగిరిలోనే సమకూర్చారు.
పలమనేరు మాజీ ఎమ్మెల్యే వెంకటగౌడ ఆధ్వర్యంలో స్థానిక సిల్క్ ఫారం నుండి ఆర్డీఓ కార్యాలయం వరకు భారీ ఎత్తున బహిరంగ ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి పలమనేరు, పెద్ద పంచాని, గంగవరం, బైరెడ్డిపల్లి, వి కోట ఐదు మండలాల నుండి భారీ ఎత్తున వైసీపీ నాయకులు, కార్యకర్తలు హాజరై కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ ఆర్డీఓ కార్యాలయానికి చేరుకుని ఆర్డీఓ లేకపోవడంతో ఇన్ఛార్జికు కూటమి ప్రభుత్వ వైఫల్యాలపై వినతి పత్రం అందించారు.
ఈ రోజుకి సంవత్సరం గడిచింది. సంవత్సరం నుంచి మేము వేచి చూస్తున్నాం. ప్రజలు ఆనాడు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కేంద్రంలో నరేంద్ర మోడీ గారు కొత్తగా ఒకసారి కూడా గెలవలేదు, ఏదో అవకాశం ఇద్దామని పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కలిపి కూటమి ప్రభుత్వానికి ప్రజ ప్రజలు అధికారాన్ని కట్టబెడితే ఎన్నికల ముందు వీళ్ళు ఇచ్చినటువంటి హామీలు తుంగలో తొక్కి ఈ రోజు మేము అడుగుతున్నాం, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరపున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దిశానిర్దేశం ఇచ్చారో ఈ రాష్ట్రంలో ప్రజల పక్షాన నిలవటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుగా ఉంటుందని, మీరు ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చినటువంటి అబద్ధ హామీలు కావచ్చు, సూపర్ సిక్స్ కావచ్చు, సూపర్ సెవెన్ కావచ్చు, మేము ఒకటే అడుగుతున్నాం, ఈ రోజు అధికారం మీకుంది. మీరు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు బటన్ నొక్కుతున్నారు, ఏముంది ముస్లిం కూడా బటన్ నొక్కుతుంది అన్నారు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, నేను ఈ రోజు కోరుతున్నా, మీరు ఆ రోజు చెప్పినటువంటి మాట గుర్తుందా మీకు? ముసలాం కూడా బటన్ నొక్కుతుందన్నారు అంటే ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీరు కూటమి ఉందా అని అడుగుతా ఉండా ఈ రోజు మిమ్మల్ని. ముసలాము కన్నా హీన పరిస్థితిలో మీ కూటమి ఉందా, మీరున్నారా అని అడుగుతున్నా. మాది ఒక్కటే ఒకటి.
మనమందరము కూడా మన ప్రియతమ నేత రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, రీజనల్ కోఆర్డినేటర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాల మేరకు, జిల్లా అధ్యక్షుడు కరుణాకర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు ఈ పలమనేరు నడిబొడ్డున వెన్నుపోటు దినం జరుపుకుంటున్నాం. ఈ దినాన్ని ఎందుకు జరుపుకోవాల్సి వచ్చింది ఒకసారి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచించాలి. మీరు ఊరూరు నాలుగు బెల్ట్ షాపులు పెట్టడం సూపర్ సిక్సా? ఉచిత ఇసుక పేరుతో చెన్నైకి బెంగళూరు తోలడం సూపర్ సిక్సా?
కొత్త రేషన్ కార్డులు ఒక్కటి కూడా ఇవ్వకపోవడం సూపర్ సిక్సా? అవ్వాతాతలకు దాదాపు ఆరు లక్షల పెన్షన్లు తీసేయడం సూపర్ సిక్సా? మీ విధానం ఏమిటి, మీ వాగ్దానం ఏమిటి అని రాష్ట్ర ప్రభుత్వాన్ని సూటిగా అడుగుతున్నా. మీరు చెప్పిన వాగ్దానాల్లో ఒక్కటైనా అమలు చేశారా అని అడుగుతున్నా. కేవలం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి ఈ రాష్ట్రాన్ని గద్దెనెక్కిన మీరు ప్రజల్లో విప్లవం వచ్చింది, తిరుగుబా తిరుగుబాటు చేసే రోజు ఆసన్నమైంది ఈ రోజు నుండి. కాబట్టి ప్రజల చేతిలో మీరు తరిమి కొట్టక ముందునే ఈ పథకాలు అమలు చేయాలని చెప్పి పదే పదే కోరుతున్నా. ఈ రోజు రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన ఈ పన్నెండు నెలల్లో లక్ష యాభై ఐదు వేల కోట్లు అప్పు చేశారు.
పలు ప్రాంతాల ద్విచక్ర వాహనాలను లక్ష్యంగా చేసుకుని చోరీకి పాల్పడుతున్న ఇద్దరు ముద్దాయిలను అరెస్టు చేసి వారి వద్ద నుండి మూడు లక్షల ఎనిమిది వేల రూపాయల విలువ చేసే పది ద్విచక్ర వాహనాలు స్వాధీనం చేసుకోవడం జరిగిందని సి శివరామకృష్ణారెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా మనుబోలు పోలీస్ స్టేషన్లో ఎస్ఐ రాకేష్ మరియు పోలీస్ సిబ్బందితో కలిసి ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన వివరాలు వెల్లడించారు.
అది క్రాస్గా తీసుకోండి. ముందు నిలబడితే అయ్యా పడదేమో.
బండి పక్క ఒక బండి ఒక నిలబడచ్చు.
ఫోటో అయితే ఆ బండి అవతల నుంచి. మనుబోలు గ్రామంలో మోటార్ సైకిళ్లు దొంగతనాలు జరగటం రిపోర్ట్లు అవుతా ఉన్నాయి. మొత్తం ఏడు కేసులు నమోదైనాయి. పగలు రాత్రిపూట కూడా పార్క్ చేసి ఇళ్ల ముందు సెంటర్లో పార్క్ చేసినటువంటి మోటార్ సైకిళ్లు దొంగతనానికి గురైనాయి. దీని మీద ప్రత్యేకించి మా ఎస్పీ గారు కృష్ణకాంత్ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు మనుబోలు ఎస్ఐ గారితో వాళ్ళ స్టాఫ్తో స్పెషల్ టీం ఫామ్ చేసి పాత నేరస్తుల కదలికలు అలాగే అనుమానితుల్ని విచారిస్తూ నిన్న ఎల్లంటి మౌలికృష్ణ పిడూరుపాలెం మనుబోలు మండలం, అలాగే షేక్ కలీం తండ్రి కరీముల్లా, ఇతను బుడంగుంట కాలనీ కావలి అతను, వీళ్ళిద్దరు కూడా మోటార్ సైకిల్ వేసుకొని వస్తూ ఉంటే ఇక్కడ పొదలకూరు వెళ్ళేటువంటి వీరంపల్లి అడ్రోడ్ దగ్గర అదుపులోనికి తీసుకొని వాళ్ళను విచారిస్తే వాళ్ళ దగ్గర ఉన్న మోటార్ సైకిల్ కూడా దొంగతనానికి గురి కాబడిందని తెలిసింది. వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే మొత్తం పది మోటార్ సైకిళ్ళు దొంగతనం జరిగినట్టుగా వాళ్ళు చేసినట్లు అడ్మిట్ అయ్యారు. ఇందులో ఏడు మోటార్ సైకిళ్ళు కేవలం మనుబోలు పరిధిలో దొంగతనం చేసినవి. ఒకటి Gudur two town police station పరిధిలోది, అలాగే ఒకటి కొడవలూరు పోలీస్ స్టేషన్ పరిధిలోది, ఇంకోటి ఇందుకూరు పోలీస్ స్టేషన్ పరిధిలో దొంగతనం చేసింది. ఈ మౌళికృష్ణ అనే అతను గతంలో కూడా ఇలాంటి నేరాలు చేసి జైలుకు వెళ్ళొచ్చాడు. చెడు తిరుగుళ్ళకు అలవాటు పడిపోయి డబ్బులు సంపాదించుకోవాలి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఒక చోట చేర్చి బల్క్గా ఒకేసారి అమ్ముకొని డబ్బులు సంపాదించాలని రెండు చోట్ల దాచి ఉంచగా వాటిని ఎస్ఐ గారు వారి సిబ్బంది నిన్న రికవరీ చేయడం జరిగింది. సో వీరి ఇద్దరిని కూడా ఈరోజు గూడూరు కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్ పంపించడం జరుగుతుంది. ఈ నేరాలు వీళ్ళు మారు కీస్ ఉపయోగించి దొంగతనం చేసి
చిత్తూరు జిల్లా వీకోట మండలం కృష్ణాపురం పంచాయతీ మోట్లపల్లి గ్రామానికి చెందిన ముగ్గురు యువకులు చెరువులో ఈతకు వెళ్లి మృత్యువాత పడ్డారు. గురువారం మధ్యాహ్నం సరదాగా ఈతకు వెళ్లిన ముగ్గురు యువకులు చెరువులో ఓ చోట గుంత లోతుగా ఉండటంతో అక్కడ ఈతకు వెళ్లి బయటకు రాలేకపోయారు. ఎంతసేపటికి యువకులు నీటి నుంచి బయటకు రాకపోవడంతో ప్రమాదాన్ని ఊహించిన గట్టుపైన సహచరులు వారిని బయటకు తీసే ప్రయత్నం చేశారు. అయితే ఇద్దరు యువకులు అప్పటికే మృతి చెందగా ఓ యువకుడు వీకోట ఆసుపత్రికి తరలించారు. అక్కడ పరీక్షించిన వైద్యులు అప్పటికే అతను మృతి చెందినట్టు ధృవీకరించారు. ఈ ఘటనలో కుశాల్, నిఖిల్, జగన్ అనే యువకులు ముగ్గురు మృత్యువాత పడ్డారు. వీరిలో ఒకే కుటుంబానికి చెందిన ఇద్దరు యువకులు ఉన్నారు.
పెడతలే చరణ్.
ఒక లోతు ఎక్కువ ఉంది. చూస్తే ఒక పిల్లని ఎత్తినాడు ఫస్ట్. తర్వాత ఇంక ఇద్దరు పిల్లలు వచ్చి వేరే పిల్లల్ని ఇద్దరు
ఏం ఆడ ఎవరు చెప్పారు?
పూర్ణ అబ్బాయి అన్న వచ్చి అక్కడ చెప్పినారు,
వాళ్ళ అన్నే
గుంట్లో మునిగిపోయినారు.
కుంట్లో మునిగిపోయినారు తీద్దరు రండి అన్నాడు.
గుంట్లో మునిగిపోయాడు.
ఆ.
తర్వాత మేము వెంటనే వచ్చి.
ముగ్గురు మంచి ముగ్గురు చనిపోయినారు.
ఆ.
చెరువులోగా పూల్లోగా ఉండిపోయినారు.
ఆ.
మేము వచ్చి మేము పనిచేస్తా ఉంటే కెంబి వర్క్ చేస్తా ఉంటే వచ్చి పిలిచినారు మమ్మల్ని. చిన్నోడు వచ్చి చనిపోయిన వాళ్ళు అన్న వచ్చి పిలిచినారు మమ్మల్ని.
ఆ.
మేము వచ్చి చూసే ఏం కనబడలేదు. పోయినాక పలంతా ఉన్నాడు చూడినాక మేము పోయి చూసినాక ఓ మనిషి చిక్కినాడు.
ఉమ్.
చెక్కినాక మళ్ళీ మేము అసలు కారణానికి మేము గడ్డకు వచ్చినాక ఇంకో పైన పంపించి ఎత్తినాక ఇద్దరు మనిషి చిక్కినారు సార్. ఎత్తుకొచ్చి గడ్డి పెట్టి చూస్తే బతుకు చనిపోయినాడు సార్, కన్ఫామ్ అయిపోయింది. సరే అని చెప్పి ఓ మనిషి మాత్రం స్పాహ ఉంది అని చెప్పిన దానికి మేము హాస్పిటల్
ఆ అబ్బాయి ఎలా ఉన్నాడన్నా?
sir hospital sir, government hospital సార్.
పర్లేదా, ప్రాణాలతో ఉన్నాడు ఇప్పుడు?
ఏమో కన్ఫామ్ లేదు సార్.
అంటే విషాదంగా ఉందన్నమాట.
హుషారైతే లైట్గా ఉంది సార్, ఒక ట్వంటీ పర్సెంట్ ఉండొచ్చు సార్.
ఉమ్. సో ఇప్పుడు వెనకుంది చెరువు, ఈ చెరువులోనైనా ఇలా ఇబ్బంది అయింది.
అవును సార్, అవును సార్.
ఎప్పుడు వచ్చినారు వీళ్ళు మార్నింగ్?
సార్ మార్నింగ్ మనకు తెలియదు సార్, మేమైతే ఒక లెవెన్ ఓ క్లాక్ వచ్చినాం సార్.
ఆ టైంలో చూసేపాటికి ఏ విధంగా అయింది.
మేము.
ఓకే, మంచిదన్నా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.